మోదీ పాలనలో దేశంలో సామాజిక న్యాయంపై ప్రభుత్వ రంగ సంస్థలపై తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి స్కైలాబ్ బాబు మాట్లాడుతూ తీవ్రమైన దాడులు కొనసాగిస్తుందన్నారు. దళిత జనాభా ప్రకారం సబ్ప్లాన్ నిధులను కేంద్ర బడ్జెట్లో కేటాయించకుండా మోసం చేస్తుందన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దాడి చేస్తుందని విమర్శించారు. రెండు కోట్ల ఉద్యోగాల భర్తీ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ రంగ సంస్థలకు అప్పచెప్తుందన్నారు. ప్రైవేట్ రంగ సంస్థలలో రిజర్వేషన్లు అమలు చేయకపోవడంతో రాజ్యాంగ హక్కులకు దళితులు, బలహీన వర్గాలు పొందలేకపోతున్నారని అన్నారు. బీజేపీ పాలనలో ప్రతిరోజు ఆరుగురు దళిత మహిళలు అత్యాచారానికి గురవుతున్నారని అన్నారు. వీటిని నియంత్రించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. దళితులపై అత్యధికంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే దాడులు కొనసాగుతున్నాయని అన్నారు. మోదీ మనువాద విధానాలపై రాజ్యాంగ హక్కుల రక్షణ కోసం సమరశీల పోరాటాలు కొనసాగించాలని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చేవెళ్ల డిక్లరేషన్ ప్రకటించి ప్రతి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయల అంబేద్కర్ అభయహస్తం ప్రకటించి అమలులో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కలేపల్లి అశోక్, మోదుంపల్లి శ్రావణ్, కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ సభ్యులు దుర్కే మోహన్ లక్ష్మి, నవీన్, ప్రకాష్, సూరజ్, రాజు, అభి, మోహన్, సంజయ్, రీనా తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి సన్నద్ధమవటమే కాదు, ఈరోజు శ్రామిక వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళ హక్కుల కోసం స్వాతంత్ర్యం కంటే ముందు నుంచి పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఒక కలంపోటుతో రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల యొక్క శ్రమను మొత్తం దోచి కార్పొరేట్ శక్తులకు దాచిపెట్టేటువంటి పనిని కేంద్ర బీజేపీ సర్కార్ చేస్తా ఉన్నది. దళితులు, గిరిజనుల జనాభా దామాషా ప్రకారం రావాల్సినటువంటి నిధులు, దేశంలో ఇరవై శాతం మంది దళితులుంటే వాళ్ళకు రావాల్సినటువంటి బడ్జెట్ అలా కేటాయింపులు జరగకుండా కేవలం ఐదు శాతం మాత్రమే కేటాయింపులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నీతి ఆయోగ్ వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని కంప్లీట్గా నీరుగార్చి దళితులకు రావాల్సినటువంటి బడ్జెట్ను తుంగలో తొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో నూటికి ఎనభై శాతం మంది దళితులే జాబ్ కార్డు హోల్డర్స్గా ఉన్నారు. మొదట్లో ఈ ఉపాధి హామీ చట్టం వామపక్షాల పోరాట ఫలితంగా యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రోజు ఆ చట్టాన్ని కంప్లీట్ నీరుగార్చడానికి చట్టం వచ్చిన తొలినాళ్లలో లక్షా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించినటువంటి ప్రభుత్వాలు.